రావాలి. బ్రీఫ్గా అడిగండి ఒక క్వశ్చన్, ఏదైనా చెప్తా. తప్పులేదు, ఎందుకంటే వాళ్ళు ఒక సిద్ధాంతపరంగా నేషనల్ లెవెల్లో ఎన్డీఏ ఉంటుంది, ఎన్డీఏ మేనిఫెస్టో ఇచ్చారు. ఏ రాష్ట్రంలో కూడా వాళ్ళు మేనిఫెస్టోలు ఇన్వాల్వ్ కావడం లేదు. సంఘీభావాన్ని తెలియజేస్తారు. ఆ మాట వారు కూడా చెప్తా, వినండి.
Sir,
But sir, BJP has given any assurance if they come into power, they will support Andhra Pradesh under your leadership? Will they give a special status? Implementation.
I think my support here from the BJP on the release of TDP and Jansena is in itself a message that this alliance is going to deliver for the people aspiration of the people of Andhra Pradesh and the national aspiration at the national level. So, double engine Sarkar will work here once the results are out on the 4th June, and you will see how we work together.
How many Lok Sabha seats you are expecting from Andhra Pradesh?
Sir, we have already said there is a 400 par, 400 plus. Andhra will contribute the maximum percentage which comes from any other states.
Sir, numbers,
What are the BJP assurances? What are the BJP assurances to Andhra Pradesh, specifically on this occasion of manifesto?
My sitting here is in itself a support, sir.
It is a Janasena and TDP manifesto. I am asking about you.
Sir, this is my manifesto is a national. Don't get confused. I'm a national party. We released a national manifesto. There was no other party, regional party with us. We released it. It's a TDP and Jansena alliance and BJP alliance is there, but they have released their manifesto and BJP is sitting in support. What more do you want?
నేనేమన్నానంటే, అందుకే చెప్పా కదా, మేము సంపాదించిన ట్యాంకులో నీళ్లు పెట్టాం, చెరువులో నీళ్లు పెట్టాం. ఆ నుంచి కాలువలో నీళ్లు తీసుకుపోయాడు, చెరువులో నీళ్లు అయిపోయినాయి ఇప్పుడు. అందుకే చేతులు ఎత్తేసాడు, మొన్నే యాక్సెప్ట్ చేశాడు. అతను ఫలితాలకు ముందే రాజీనామా చేసేసాడు, అస్త్ర సన్యాసం చేశాడు, అయిపోయింది. ఇంక దానికంటే ఏం కావాలి నీకు? ప్రజలు ఏం కోరుకుంటున్నారు? భవిష్యత్తు కోరుకుంటున్నారు, ఫ్యూచర్ కోరుకుంటున్నారు, ఆశాజనకంగా ఉండాలని కోరుకుంటారు. అలాంటిది ఏమీ చేయలేని చేతులెత్తేసిన తర్వాత 5 ఏళ్ల తర్వాత వ్యత్యాసం ఏముంది? ఏమి లేదు కదా. 5 ఏళ్లకు మునుపు నేను అమ్మఒడి ఇచ్చా, ఇప్పుడు అమ్మఒడి ఇస్తా. 5 ఏళ్లకు మునుపు నాన్నబుడ్డి పెట్టా, ఇప్పుడు నాన్నబుడ్డి ఉంటుంది, అంతే కదా. మరి ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోవాల్సింది యాస్పిరేషనల్ ఇండియా.
What Modiji is talking, 2047 Viksit Bharat, India will be number 1, Indians will be number 1. పేదరికం లేని దేశంగా ఉండాలనేది ప్రగాఢమైన నమ్మకం మాకు. అందుకే నా కోరిక ఏంటి, 2047కి ఆయన వికసిత్ భారత్ చేస్తే వికసిత్ ఆంధ్రప్రదేశ్ ఉండాలి, Telugu Bharat.
Viksit Andhra, Viksit Bharat.
అదే సమయంలో తెలుగు వాళ్ళు నెంబర్ 1గా ఉండాలి. ఒక ఆంధ్రప్రదేశ్లో కాదు, ప్రపంచంలోనే తెలుగు వాళ్ళు నెంబర్ 1గా ఉండాలి నా కోరిక. మోడీ గారి కోరిక ఇండియన్స్ నెంబర్ 1గా ఉండాలి. ఈ రెండు కూడా ఒకటే ఐడియాలజీ. జగన్మోహన్ రెడ్డి కోరిక నార్త్ కొరియా చేయాలని, అదే ఆయన కోరిక.